పుష్కర నిధుల వినియోగంలో ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను భాగస్వామ్యం చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు. వేల కోట్లు పుష్కరాల ప్రత్యేక నిధులను కేవలం ఘాట్ల అభివృద్ధినే చూపిస్తూ మిగిలిన నిధులను దారి మళ్లిస్తున్నారనే అపవాదులు ఉన్నాయని, ఈ దఫా పుష్కర నిధులు దారి మళ్లకుండా అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, గత పుష్కర నిధుల్లో మిగిలిన ఫండ్స్కు నేటికి జవాబుదారీతనం లేదని, గత పుష్కర నిధులు వినియోగానికి సంబంధించి రాజమండ్రిలో చెప్పుకోదగిన అభివృద్ధి లేకపోయిందని, వేల కోట్లు అన్ని ఘాట్ల అభివృద్ధి ముసుగులోనే దారి మళ్లాయని, గత పుష్కరాల్లో రాజమండ్రి నగర పరిసర ప్రాంతాల దాతల ఔదార్యంతోనే భక్తులకు వెలకట్టలేని సేవలు జరిగాయని, ప్రభుత్వ ధనం పెద్దగా ఖర్చు కాలేదనే అపోహలు ప్రజల్లో ఉన్నాయని, రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మొదలయ్యే రాజమండ్రి పుష్కరాలకు సంబంధించి పుష్కర నిధులను ఈ దఫా రేవులు, ఘాట్లతో పాటుగా దక్షిణ కాశీగా పేరుగాంచిన ఉమా కోటిలింగేశ్వర స్వామి వారి దేవాలయంను ఎంతగానో అభివృద్ధి పరిచి దూర ప్రాంత భక్తుల దూర ప్రాంత భక్తులను, పర్యాటకులను ఆకర్షింపబడే విధంగా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించాలని, నగరంలో వర్షపు నీరు నిలువ లేకుండా, ముంపు నిలువ లేకుండా చర్యలు చేపట్టే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని, హేవ్లాక్ బ్రిడ్జ్ను అధునాతనంగా సుందరీకరించి పర్యాటకుల హృదయాలను ఆకట్టుకోవాలని, రాజమండ్రి నగరంలో ఆదాయ మార్గాలకు దారి చేయాలని, రాజమండ్రిలో ఉపాధి మార్గాల మెండు వైపు దృష్టి సారించే పాలకులు కరువయ్యారని, రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో జరగబోయే పుష్కర నిధులు దుర్వినియోగం కనబడితే న్యాయపరమైన ఇబ్బందులు తప్పవని ఆయన హెచ్చరించారు.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో ప్రధాన అంశం ఏంటంటే, రెండు వేల ఇరవై ఏడు వస్తుంది, పుష్కరాల సందర్భంగా ఏర్పాట్లకి ప్రభుత్వం ఇప్పటికే ఇప్పటి నుంచే ఎక్సర్సైజ్ మొదలెట్టింది. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రెండు వేల పదిహేనులో జరిగినటువంటి పుష్కరాల్లోని అనేక సందర్భాల్లో ప్రజాధనం ఏ విధంగా దోపిడీకి గురైందన్నది ఆ రోజు ఎంతో గగ్గోలు పెట్టింది. అలాగే ఆ రోజు జరిగినటువంటి అక్రమాల మీద ఉవ్వెత్తున లేచి మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రజావాయిస్ని వినిపించింది. ఈరోజు మళ్ళా రెండు వేల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులు, ఇవన్నీ ఇదంతా ప్రజాధనం ఏ విధంగా ఉపయోగిస్తారు, భద్రతా ప్రమాణాలు ఏ విధంగా మా చర్యలు చేపడతారు, అలాగే ఆ రోజు జరిగినటువంటి పొరపాట్లు మరలా జరగకూడదు, ఇవన్నిటి మీద కూడా ప్రభుత్వానికి ఒక అవగాహన ఉండాలి. అలాగే నిధుల యూటిలైజేషన్ మీద ఖచ్చితంగా ప్రజా సంఘాలని, రాజకీయ పార్టీల్ని భాగస్వామ్యం చేయాలి. ఎందుకంటే వీళ్ళెవరూ లేకపోతే ఏకఛత్రాధిపత్యం కింద ఇష్టానుసారం డబ్బంతా దుర్వినియోగం అయిపోతుంది. పుష్కరాలకి రెండు వేల కోట్ల రూపాయలు నిధులు అని చెప్పి రెండు వేల పదిహేనులో చెప్పారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఆ రెండు వేల కోట్ల రూపాయలు రాజమండ్రికి ఏమి డెవలప్మెంట్ చేశారంటే చూడడానికి ఒక రేవులు ఘాట్లు తప్ప రాజమండ్రిలో కొత్త డెవలప్మెంట్ ఏం కనపడడం లేదు. అందుకని మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వానికి మేము సూచించేది ఏంటంటే ఈ స ఈ దఫా పుష్కర నిధుల్ని రేవులతో పాటు అలాగే ఉమా మా ఉమారామలింగేశ్వర స్వామి కోటిలింగాలపేట టెంపుల్ని ఈ దక్షిణ కాశీగా ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన కలిగినటువంటి టెంపుల్ అది. ఖచ్చితంగా ఆ టెంపుల్ని టూరిజంగా అభివృద్ధి చేయాలి. అలాగే ఇతర పర్యాటకుల్ని భక్తుల్ని ఆకర్షించే విధంగా అభివృద్ధిని చూపించాలని, అలాగే ఇక్కడ రాజమండ్రి రైల్వే స్టేషన్ని అధునాతనంగా తయారు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.